హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. చాలా మంది నన్ను, మేడం కాన్ఫిడెన్స్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలో చెప్పండి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో చెప్పండి అని అడుగుతారు. నేను ఒకటే చెప్తాను, మీ మాటలు ఏంటి, మీ వర్డ్స్ ఏం యూస్ చేస్తున్నారు డే మొత్తంలో, దాని నుంచి మీ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా లింక్ అయి ఉంటుంది. ఎలా అంటారా? నేను చెప్తాను. మనకి రోజు మొత్తంలో fifty thousand to sixty thousand thoughts వస్తాయి కదా. ఆ థాట్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేసరికి ఫీలింగ్స్లోకి కన్వర్ట్ అవుతాయి, అంటే నథింగ్ బట్ ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ నెక్స్ట్ లెవెలే మనం యాక్షన్స్లోకి దిగుతాం, అంటే మీ మాటల ద్వారా ఒకరికి మనం ఎక్స్ప్రెస్ చేస్తాం. సపోజ్ మీరు లోపల మీకు మీరు పదే పదే నా వల్ల కాదు, నాకు చేత కాదు, నేను దేనికి పనికిరాను, నేనేమి చేయలేను, నాకు వాళ్ళకున్నంత సపోర్ట్ లేదు, నాకు వాళ్ళలాగా ఉంటే బాగుండు లాంటి సెంటెన్సెస్ ఎక్కువ యూస్ చేస్తున్నారు అని అంటే మీ ఎమోషన్స్ ఎటువైపు వెళ్తున్నాయి? నెగటివ్ సెల్ఫ్ టాక్, అంటే మిమ్మల్ని మీరు తక్కువలోకి తోసుకుంటున్నారని లెక్క. అలా ఉన్నప్పుడు లోపల ఎనర్జీ బయటికి ఎలాంటి ఎమోషన్స్ నుంచి బయటకు వస్తుందండి యాక్షన్స్ రూపంలో? ఆబ్వియస్లీ మనం ఇదే చేస్తాం కదా. ఎవరైనా వచ్చినప్పుడు కంపేర్ చేసినప్పుడు ఫీల్ అయిపోవటము, మనకు మనం ఇన్సెక్యూరిటీస్ రావటము, నలుగురిలో కలవలేకపోవటము, లేదా స్టేజ్ ఎక్కాలన్నప్పుడు భయపడటము, రైట్? సో ఇలా సెల్ఫ్ ఎస్టీమ్ తోని మనం ఫైట్ చేసే కంటే మరి ఏం చేయాలి హరిత, కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అంటారా? ఒకటే చెప్తాను. సపోజ్ మీకు బ్రెయిన్లో లోపల ఏమనిపిస్తుంది, నా వల్ల కాదు అంటది కదా, మీరు దానికి ఆపోజిట్ చెప్పడం స్టార్ట్ చేయండి. నా వల్ల అవ్వకపోయినా నేను ప్రయత్నం చేస్తాను, రైట్? నీకు చేత కాదు అన్న వెంటనే దాన్ని ఆపోజిట్ అటాక్ చేయండి. నేను ట్రై చేసి తర్వాత నాకు చేతనవుతుందో లేదో చూస్తాను, రైట్? అలా ఏ థాట్ వచ్చినా దాన్ని కౌంటర్ అటాక్ చేయండి. అలా స్టార్ట్ చేసిన కొన్ని రోజులకే మీ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అవ్వడం మీరు చూస్తారు ఖచ్చితంగా. But take a ninety days challenge, okay? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.